చేయడం సమంజసం కాదు. మా ఎస్సీలను విడగొట్టొద్దని ప్రభుత్వానికి, రాజకీయ నాయకులకు బుద్ధి చెప్పడానికి ఈ యొక్క సింహగర్జన మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం చేసిన కుట్ర బుద్ధి వల్ల ఇది జరిగింది. కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి కూడా కనువిప్పు కలగడానికి రాష్ట్రంలో మాలల సింహగర్జన సభతోటి ఈ రాజకీయ పార్టీలకు బుద్ధి చెప్పడానికి ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క ఈ యొక్క మీటింగ్కు అందరూ రావాల్సిందిగా కోరుచున్నాం. ఇప్పుడు కొంతమంది రాజకీయ నాయకులు మాలో ఉండే ఎస్సీ ఎస్సీని విభజించి పరిపాలన చేయడానికి ఈ రిజర్వేషన్ల విధానంలో మాల మాదిగలకు కొట్లాట పెడుతున్న మాలలు తక్కువ రాని రాజకీయ నాయకులు ప్రచారం చేయడం వల్ల మాలలో అసలు మేము ముప్పై లక్షల మంది ఉన్నాం రాష్ట్రంలో ఉన్నాం. కాబట్టి మా మాలల సంఖ్యను చూపించుకోవడానికి ఈ రాజకీయ నాయకులకు బుద్ధి చెప్పడానికి ఎస్సీ వర్గీకరణ చేయకుండా మాల మాదిగలు అందరూ కలిసి ఉండేటట్టు చూడాల్సి చూడడానికి ఈ ఏర్పాట్లు చేయడం జరిగింది. బీబీ నగర్ మాల కుటుంబ సభ్యులందరూ, బీబీనగర్ మండల మాల కుటుంబ సభ్యులందరికీ తెలియజేయ మనం ఏమనగా డిసెంబర్ ఒకటి తారీఖు డిసెంబర్ ఒకటి తారీఖున సికింద్రాబాద్ పేరడ్ గ్రౌండ్లో జరిగే మాలల సింహగర్జన సభకు మండలంలో ఉన్న అందరూ విద్యార్థులు, ఉద్యోగస్తులు, యువత అందరూ కూడా పాల్గొని ఈ యొక్క సభను విజయంగా కోరుచున్నాము.
చాయ్ చాయ్ వచ్చింది రండి ఆఫీస్కు. వచ్చి మంచి చాయ్ తాగురు రండి ముందుగాల.
అదేవిధంగా డిసెంబరు ఒకటి తారీఖు పది గంటలకు అంబేద్కర్ చౌరస్తా దగ్గర అంబేద్కర్ విగ్రహం నుంచి బస్సులు బయలుదేరుతాయి.
पानी का बाटल
కాబట్టి పదిన్నర వరకు అందరూ బీబీ నగర్ అంబేద్కర్ చౌరస్తా దగ్గరికి రావాల్సిందిగా కోరుచున్నాము.
या बाजू लाना बाटल नॉर्मल लोग पैसे देते ना।
జై భీమ్, జై మాల, జై జై మాల,
జై భీమ్, జై జై
జై జై భారత్.
జై మాల, జై మాల.
బీబీనగర్ మాల సంక్షేమ సంఘం కుటుంబ సభ్యులందరికీ జై భీములు. రేపు జరగనున్న డిసెంబర్ ఫస్ట్ రోజు జరగనున్న మాలల మహాగర్జన కార్యక్రమానికి మన బీబీనగర్ మండలం నుంచి ప్రతి ఒక్క మాల కుటుంబ సభ్యుడు హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. మరియు బీబీనగర్ మండల మాల మాల సంఘం సభ్యులందరికీ మనవి, డిసెంబర్ ఫస్ట్ తారీఖున మన బీబీనగర్ మండల కేంద్రంలో అంబేద్కర్ విగ్రహం వద్ద రెండు బస్సులు వస్తాయి. కావున బీబీనగర్ మండలం నుంచి మన మాల సంఘం సభ్యులందరూ పది గంటల వరకు మన అంబేద్కర్ విగ్రహం వద్ద వరకు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. అలాగే ఇప్పుడు జరుగుతున్న ఈ పరిణామాలు ఏమంటే, మన ఎస్సీలు అంటే మాలలు మాదిగలు వేరే అని చూపించడం జరుగుతుంది. కానీ మన మాల మాదిగ ఒకటే అని మనం చూపించుకోవాలి. ఇంకోటి ఏంటంటే మన రాష్ట్రంలో మాదిగలు ఎక్కువ సంఖ్యలో ఉన్నారని చెప్తున్నారు, మాలలు తక్కువ అంటున్నారు. కావున మన మాల సంఖ్యను కూడా మనం చూపించుకోవడానికి ఇది ఒక ఒక అవకాశం. కావున ప్రతి ఒక్క గ్రామం నుంచి మన మాలల మహా సింహగర్జన కార్యక్రమానికి బీబీనగర్ మండలం తరపు నుంచి మాల కుటుంబ సభ్యులు తప్పక హాజరు కావాల్సిందే కోరుతున్నాము. జై భీమ్,
జై జై భీమ్.
జై భీమ్.
భాష.
డిసెంబర్ ఒకటవ తేదీ సికింద్రాబాద్లోని పెరేడ్ గ్రౌండ్లో జరిగే మాల సింహగర్జన కార్యక్రమానికి మాలలంతా కలిసికట్టుగా మండలంలోని వివిధ గ్రామాలకు సంబంధించిన మాల సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేసి చెప్తున్నాం. ఎందుకంటే ఇది జీవన్మరణ సమస్య. మనం ఎంత తక్కువగా ఉన్నాం అనేది ఒక ప్రొపగండతోని మనల్ని మోసం చేసే ప్రయత్నం ప్రభుత్వం ద్వారా జరుగుతూ ఉన్నది. ఇటువంటి కార్యక్రమాలకు చెక్ పెట్టాలంటే మనం కూడా మా సంఖ్యాబలం ఎంత అనేది చూపించడం ఇది ఒక మంచి సదావకాశంగా భావిస్తూ ఈ అవకాశాన్ని పూర్తి స్థాయిలో అందరూ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి మన మాల సోదరుల కుటుంబాలు అందరూ కూడా సద్వినియోగం చేసుకొని మనం ఏందో, మన బలమేందో, బలగమేందో కూడా ప్రభుత్వానికి చాటి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని డిసెంబర్ ఒకటవ తేదీ ఉదయం పది గంటలకు అంబేద్కర్ స్టాచ్యూ వద్దకు.